హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఆకుకూరల గురించి అండి. నేను వచ్చేసి తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడు ఆకుకూరను ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా పిల్లలు ఇష్టంగా తినే స్టైల్లో చేసుకుంటే ఒక్క ముద్దకి 10 ముద్దలు లాగిచ్చేస్తారనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. దీనికోసమైతే తోటకూరని బాగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బాండి తీసుకొని రెండే రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఆ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసి ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు తీసుకోవాలి. ముందుగా తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయల్ని బాగా వేగాలండి. ఈ ఉల్లిపాయలు చాలామంది ఉల్లిపాయలు ఒక 2 నిమిషాలు వేయించేసి మనకి తోటకూర వేసేస్తారు. అలా కాదండి, ఉల్లిపాయలు అనేది 50-60% బాగా మగ్గితేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. సగం కూరలో టేస్ట్ కూడా ఈ ఉల్లిపాయ అన్నమాట. మనం కూర బాగా మగ్గి ఉల్లిపాయ కొంచెం కచ్చా పచ్చగా ఉంటే కసకస ఆ నోటికి తగులుతుంటే అస్సలు బాగోదు. చూడండి, ఈ రకంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడైతే 7-8 వెల్లుల్లి కొట్టి వేసుకున్నాను, దంచి వేసుకున్నాను. ఈ 7-8 వెల్లుల్లి ఒక్క 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఎందుకనంటే ఆకుకూర వేస్తాం కాబట్టి ఆకుకూరతో కలిపి ఒకేసారి మగ్గిపోతుంది అనమాట ఈ వెల్లుల్లి. ఇప్పుడైతే ఇందాక చెప్పాను కదా, కడిగి పక్కన పెట్టుకొని సన్నగా తరుక్కున్న తోటకూరను వేసేసుకుందాము. ఇదిగోండి, మీరు గమనించినట్లయితే చూడండి ఎంత సన్నగా తరుక్కున్నానో, చాలా సన్నగా తరుక్కున్నాను. కొంచెం అంటే పెద్ద పెద్దవి కూడా కట్ చేసుకోవచ్చు. సన్నగా తరుక్కుంటే మగ్గితే చాలా టేస్ట్గా అండ్ లుకింగ్ వైజ్గా కూడా కర్రీ చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు పప్పులో ఎప్పుడు పప్పు చేస్తారు, లేకపోతేనేమో పులుసు కూర చేస్తారు. ఒక్కసారి ఇలా ఫ్రై వేసుకొని ఇదిగోండి ఆకుకూర మొత్తం వేసాక మొత్తం కలిసిపోయేటట్టు ఒక్కసారి ఆకుకూర కలుపుకొని ఒక 5-10 నిమిషాలు సిమ్లో వదిలేసాము అనంటే సూపర్గా అంటే సూపర్గా ఉడుకుతుంది. అండ్ ఆకుకూరలు వచ్చేసి చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కంపల్సరీగా 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి ఆకుకూరలు తినమని చెప్తున్నారు. అంటే ఒకే డైరెక్ట్గా ఏది తినలేము కాబట్టి ఒకసారి పప్పుగా, ఒకసారి ఇదిగా, ఒకసారి పాలకూర, ఒకసారి తోటకూర అన్నీ తింటుంటే అన్ని విటమిన్స్ వస్తాయి. చూడండి, 10 నిమిషాల్లో ఈ రకంగా మగ్గిపోయిందనమాట. 10 నిమిషాలు సూపర్గా అంటే సూపర్గా మగ్గిపోయింది. ఇదిగోండి ఈ రకంగా. నాకెందుకో ఇంకొక 2 నిమిషాలు ఉంచాలి అనిపించింది, ఇంకొక 2 నిమిషాలు ఉంచేద్దాము.
చెప్పాను కదా, సన్నగా తరుక్కుంటే ఆ లుకింగే వేరు, చాలా బాగుంటుందని. ఇంకొక 2 నిమిషాలు ఉంచాక ఈ రకంగా చాలా అదిగోండి సూపర్గా. ఇంకా ఏం లేదు, ఇంకా దీంట్లోకి ఇంకా సాల్ట్ అండ్ కారం వేసేస్తే ఇంకా కర్రీ అనేది వేడి వేడి అన్నంలోకి ఈ తోటకూర ఫ్రై వేసుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదన్నమాట. ఇంకా ఉప్పు కారం వేసేసి ఇంకా కూర అంతా కలిసిపోయేటట్టు కలుపుకుంటే సరిపోతుంది, అంతే అండి. ఆకుకూర ఇష్టం లేని వాళ్ళు కూడా తోటకూరని ఈ రకంగా ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajisworld. Like, share, subscribe అండి.
I begin to. I begin to.